మారుతున్న జీవనశైలికి అనుగుణంగా సమాజంలో ఎన్నో మార్పులు వచ్చాయి. ముఖ్యంగా సాంకేతికత వినియోగం గణనీయంగా పెరిగిపోయింది. తగ్గట్టుగానే సైబర్ నేరాలు కూడా పెరిగాయి. ఇది కేవలం ఒక ప్రాంతం, రాష్ట్రం, దేశ సమస్య కాదు, ప్రపంచమంతా ఎదుర్కొంటున్న సమస్య. అవగాహన లోపం, సాంకేతికత వినియోగంలో సరైన మెళకువలు పాటించకపోవడంతో నేరాలు నానాటికి పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో సైబర్ నేరాలపై అవగాహన కల్పించేందుకు అన్ని రంగాలను అప్రమత్తం చేసి చైతన్యపరచడమే లక్ష్యంగా తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో పనిచేస్తోంది. ఇందుకు 2 రోజుల పాటు హైదరాబాద్లో షీల్డ్ 2025 సైబర్ సెక్యూరిటీ పేరిట ప్రత్యేక సదస్సు ఏర్పాటు చేసింది. ఈ సదస్సులో అన్ని రంగాల ప్రముఖులు తమ అనుభవాలు, నేరాలపై అప్రమత్తతపై చర్చించారు. వారి అభిప్రాయాలు పంచుకున్నారు.
దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రధాన సమస్యల్లో ఒకటి సైబర్ నేరాలు. కొన్ని వేల కోట్ల రూపాయలు ఒక ఏడాదిలోనే సైబర్ నేరగాళ్లు బాధితుల నుంచి కాజేస్తున్నారు. కేసుల దర్యాప్తులో భాగంగా అవగాహన లోపమే ఈ సైబర్ నేరాలకి కారణమని పోలీసులు గుర్తించారు. ఇందుకోసం అవగాహన కల్పించేందుకు Telangana cyber security bureau, cyber security council ఆధ్వర్యంలో ఒక ప్రత్యేక సదస్సును ఏర్పాటు చేశారు. 2 రోజుల పాటు జరిగేటువంటి ఈ సదస్సులో పలు రాష్ట్రాలకు చెందినటువంటి ప్రముఖులు, ఇతర సైబర్ క్రైమ్ పోలీసులు, నిపుణులు పాల్గొన్నారు. దీనిపై అవగాహన కల్పించే విధంగా ఈ సదస్సులో పలు కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఆ కార్యక్రమాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం.
ఆర్థిక వ్యవస్థల్ని దెబ్బతీస్తున్న సైబర్ నేరాలపై యుద్ధం చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం సైబర్ క్రైమ్ పోలీసులు కృషి చేస్తున్నారు. Telangana cyber security bureau, Cyberabad పోలీసులు, society for cyber security council ఆధ్వర్యంలో సైబర్ నేరాలు, సైబర్ దాడులు, సామాజిక మాధ్యమాల్లో చిన్నారులు, మహిళలపై లైంగిక వేధింపులు, ఆర్థిక నేరాలపై షీల్డ్ 2025 సైబర్ సెక్యూరిటీ సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సదస్సును సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ఆన్లైన్, ఆఫ్లైన్లో పలు రంగాలకు చెందిన 900 మంది ప్రతినిధులు, విద్యార్థులు, ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగులు, న్యాయ నిపుణులు పాల్గొన్నారు. ఏఐ యుగంలో జరిగే సైబర్ నేరాలు అరికట్టేందుకు తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. కార్యక్రమంలో ప్రత్యేకంగా 14 రాష్ట్రాల నుంచి సైబర్ క్రైమ్ అధికారులు, IT, cyber నిపుణులు పాల్గొన్నారు. సైబర్ నేరాల నియంత్రణలో దేశానికి తెలంగాణ ఆదర్శంగా నిలుస్తుందని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. భవిష్యత్తులో సైబర్ భద్రతతో రాష్ట్రాన్ని మొదటి స్థానంలో నిలపడమే లక్ష్యమన్నారు. సైబర్ సెక్యూరిటీ సొల్యూషన్స్ కోసం ఎకోసిస్టమ్ వ్యవస్థను ఏర్పాటు చేసేందుకు తమ ప్రభుత్వం నిపుణులు, IT సంస్థలతో కలిసి పనిచేయడానికి అన్ని రకాల వనరులు సమకూరుస్తుందని హామీ ఇచ్చారు. తెలంగాణను సెక్యూర్ బిజినెస్ హబ్గా మార్చాలని సీఎం ఆకాంక్షించారు. సైబర్ నేరానికి గురైతే వెంటనే 1930కి కాల్ చేయాలని పౌరులకి విజ్ఞప్తి చేశారు. ప్రపంచవ్యాప్తంగా డీప్ ఫేక్ సమస్య తీవ్రంగా మారుతున్నదని, ఏఐ టూల్స్ ను ఉపయోగించి సైబర్ నేరగాళ్లు మరింత రెచ్చిపోతున్నారని, IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు ఆందోళన వ్యక్తం చేశారు. తమ ప్రభుత్వం సైబర్ నేరాల నియంత్రణకు కట్టుబడి ఉన్నదని చెప్పారు. డీప్ ఫేక్ దుర్వినియోగంపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
తీవ్రమైన నేరాలు, మర్డర్, రేప్ని మనం అత్యంత తీవ్రమైన నేరంగా చూసేది. అదేవిధంగా దోపిడీలు చేయాలి అంటే నేరగాళ్ళు మన ఇంటికి రావాలి, మన తలుపులో మన కిటికీలో బద్దలు కొట్టాలి, మన ఇంట్లోకి రావాలి, మన త్రిజోరీని పగలగొట్టి తీసుకెళ్ళాలి. కానీ ఈరోజు త్రిజోరీ are treasury అనే పదానికే డెఫినేషన్ మారింది. ఈరోజు మన త్రిజోరీ, మన ట్రెజరీ మన కంప్యూటర్ లేకపోతే మన మొబైల్. సో మన కంప్యూటర్ని, మన మొబైల్ని మన ఇంటికి వచ్చి ఎత్తుకెళ్లాల్సిన పని లేదు. వాళ్ళు ఎక్కడున్నా కూడా they can enter into your computer or otherwise your mobile. మీ త్రిజోరీలో, మీ ట్రెజరీలో ఉన్న ఎలాంటి ఖజానానైనా దొంగతనం చేయడానికి నవడేస్ సైబర్ క్రైమ్ అనేది ఈ నేరాల రూపు మారింది. ఈ నేరగాళ్లను పట్టుకోవడానికి అవసరమైన విధి విధానాలను రూపొందించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ విధి విధానాల రూపకల్పనలో సైబర్ సిటీ 25 సంవత్సరాల క్రితమే మనం హైదరాబాద్లో ఏర్పాటు చేసుకున్నాం. ఈరోజు సైబర్ నేరాలను నియంత్రించడానికి కూడా ఈ దేశానికి ఆదర్శంగా మొదటి స్థానంలో తెలంగాణ రాష్ట్రం ఉన్నది. మా పోలీసు అధికారులు ప్రత్యేకమైన నిరంతర కృషి చేయడంతో ఈరోజు దేశంలోనే సైబర్ క్రైమ్ను నిరోధించడంలో తెలంగాణ రాష్ట్ర పోలీసు విభాగం ముందు బాగానే నిలబడ్డది. ఇది మేము చెప్పడం కాదు, కేంద్ర ప్రభుత్వమే గుర్తించి మా అధికారులను అభినందించింది.
గతేడాది దేశవ్యాప్తంగా 22,812 కోట్ల రూపాయలు సైబర్ నేరగాళ్లు బాధితుల నుంచి కాజేశారు. తెలంగాణలోనే 1.20 లక్షల మంది బాధితులు నేరాల బారిన పడ్డారు. అయితే సైబర్ నేరాల కట్టడికి తెలంగాణలో ఏర్పాటైన సైబర్ సెక్యూరిటీ బ్యూరో సమర్థవంతంగా పనిచేస్తోంది. బాధితులు పోగొట్టుకున్న డబ్బును సైతం తిరిగి వచ్చేలా చేస్తోంది. బ్యూరో ఏర్పాటు అయినప్పటి నుంచి ఇప్పటి వరకు 17,912 మంది బాధితులకు 183 కోట్ల రూపాయలు రీఫండ్ చేసింది. అయితే కేవలం సైబర్ నేరాల కట్టడి దర్యాప్తు సంస్థలు, పోలీసుల వల్లనే సాధ్యం కాదు. ఈ యుద్ధంలో అన్ని వర్గాల ఉద్యోగులు, ప్రజల భాగస్వామ్యం ముఖ్యమని అధికారులు చెబుతున్నారు. తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో పనితీరుపై కేంద్ర ప్రభుత్వం సైతం అవార్డులు ఇచ్చింది. దేశవ్యాప్తంగా జరుగుతున్న నేరాలు, వాటి తీరు, అవగాహన కోసం 2 రోజుల పాటు సదస్సును నిర్వహించారు. సదస్సులో భాగంగా cyber security bureau artificial intelligence ద్వారా సైబర్ నేరాలకు ఏ విధంగా కళ్లెం వేయాలి, డిజిటల్ ప్రపంచంలో చిన్నారుల భద్రత, ఆన్లైన్ వేధింపులు, డిజిటల్ భద్రతపై ప్రత్యేక ఉపన్యాసాలు ఇచ్చారు. మరోవైపు భవిష్యత్తులో రాబోయే సవాళ్లు, ఏఐ ద్వారా ఉత్పన్నమయ్యే సైబర్ నేరాలపై తీసుకోవాల్సిన జాగ్రత్తలపై చర్చలు నిర్వహించారు. Real time networks threat analysis, behavioural analysis, network authentication modules, facial recognition techniques దర్యాప్తులో డిజిటల్ ఫోరెన్సిక్ వినియోగం చర్చించారు.
క్రిప్టో కరెన్సీ మోసాలు పోలీసులకు పెద్ద సవాలు. నిందితులు డబ్బును క్రిప్టో కరెన్సీలోకి మార్చి వేర్వేరు ఖాతాలకు మళ్లిస్తారు. ఇలాంటి కేసుల్ని ఛేదించడంలో హార్నెట్ డిసెంట్రాటెక్ సంస్థ పోలీసులకు సాంకేతిక సహకారం అందిస్తోంది. డార్క్ వెబ్లో జరిగే నేరపూరిత క్రిప్టో లావాదేవీలను ఛేదించి నిందితుల గుట్టు కనిపెట్టేలా టూల్ అభివృద్ధి చేశారు. ఈ సంస్థ ఈడీతో పాటు తెలంగాణలోని ఒక పోలీస్ కమిషనరేట్, మరో 2 రాష్ట్రాల పోలీసులకు దర్యాప్తులో సహకారం అందిస్తోంది. 3 నెలల వ్యవధిలో $52,306 క్రిప్టో లావాదేవీల్ని స్తంభింపజేశామని ఓ నేరస్తుడిని పోలీసులు పట్టుకున్నారని సంస్థ నిపుణులు తెలిపారు. సైబర్ ముఠాలు ఇతర రాష్ట్రాల్లో ఉంటూ బ్యాంకు ఖాతా వివరాలు కొట్టేసి డబ్బు కాజేస్తాయి. బ్యాంకు ఖాతా లావాదేవీలు ఒక ప్రాంతంలో కాకుండా మరో ప్రాంతంలో జరిగితే వెంటనే గుర్తించి ఖాతాదారును హెచ్చరించే వ్యవస్థను Deep Algorithms Solutions Private Limited సంస్థ రూపొందించింది. బిహేవియరల్ బయోమెట్రిక్ సాఫ్ట్వేర్ పేరుతో దీన్ని అభివృద్ధి చేసింది. ఉదాహరణకు ఒక బ్యాంక్ ఖాతాదారు హైదరాబాద్లో ఉంటూ ఏ ఏ సమయాల్లో లావాదేవీలు జరుపుతున్నాడో పరిశీలించి behavioural biometric software risk score కూడా రికార్డు చేస్తుంది. సదరు ఖాతాదారు లావాదేవీలు హైదరాబాద్లో కాకుండా ఇతర ప్రాంతాల నుంచి జరిగిన ఓటీపీలు వెళ్లినా వెంటనే గుర్తించి అప్రమత్తం చేస్తుందని వివరిస్తున్నారు.
మా కంపెనీ పేరు వచ్చి డీప్ అల్గోరిథమ్స్ అండి. ఇది బేసికల్గా ఏంటిది అంటే బిహేవియరల్ బయోమెట్రిక్స్ అనే కాన్సెప్ట్ మీద వర్కౌట్ అవుతుంది. ట్రెడిషనల్గా మనకి ఇప్పుడు వేరియస్ రకాల ఫ్రాడ్స్ వస్తున్నాయి. అందులో వచ్చి ఓటీపీ ఫ్రాడ్స్ అని ఉంటాయి కదా. అందులో ఏమవుతుంది అంటే మన ఓటీపీ ఒక ఫ్రాడ్స్టర్ అనేది వెళ్తే మన మొత్తం మొబైల్ అంతా వర్చువల్గా ఆయన కంట్రోల్లో వెళ్ళిపోతుంది. సో అలా అవ్వకుండా ఉండడానికి అనే దానికి ఏంటిది అంటే బిహేవియరల్ బయోమెట్రిక్స్ అనే కాన్సెప్ట్ ఉంది. సో ఇందులో ఏంటిదంటే బిహేవియరల్ బయోమెట్రిక్స్ అనేది హ్యూమన్ మిషన్ ఇంటరాక్షన్, అంటే ఒక మనిషి ఇంకొక ఎలక్ట్రానిక్ డివైస్ ఇంటరాక్షన్ మీద ఆధారపడి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒక మొబైల్ యూజ్ చేసినప్పుడు రైట్ హ్యాండ్తో కానీ లెఫ్ట్ హ్యాండ్తో కానీ వాడుతూ ఉంటాను. తర్వాత హారిజాంటల్గా కానీ వర్టికల్గా పెట్టుకుని వాడుతాను. తర్వాత పర్టికులర్ టైం డే ఆఫ్ పొద్దున కానీ సాయంత్రం కానీ. సో ఒక ట్రూ యూజర్ది ఒక ప్యాటర్న్ ఉంటుంది. సో నా ఒక ఈ మొబైల్ ఎవరైనా వేరే వాళ్ళు హ్యాక్ చేస్తే ఏమవుతుంది అంటే ఆ ఫ్రాడ్స్టర్ యూజ్ చేసే మొబైల్ తర్వాత ప్యాటర్న్ అది డిఫరెంట్గా ఉంటుంది. సో ఆ ఒక యూజర్ యూజ్ చేసే దాన్ని బట్టి ఒక రిస్క్ స్కోర్ అనేది వస్తుంది. ఈ పారామీటర్స్ అన్నీ కలుపుకుని నాది ఒరిజినల్ ఉన్న దానికి ఒక రిస్క్ స్కోర్ ఉంటుంది. సో రెండింటికి మిస్ మ్యాచ్ అయ్యేసరికి ఇమీడియట్గా ఏమవుతుంది అంటే ఒక రెడ్ ఫ్లాగ్ లాగా వెళ్తుంది. సో it's more indication ఏంటిది అంటే మీ యొక్క అకౌంట్ ఇబ్బందులు ఉంది అని చెప్పి ఒక ఒరిజినల్ యూజర్కి ఒక మెసేజ్ వెళ్తుంది. తర్వాత బ్యాంకింగ్ క్లయింట్ అయితే కనుక బ్యాంక్ కూడా వెళ్ళి బ్లాక్ చేయడం అలా అవుతుంది. అలా చేయడం మూలంగా ఏమవుతుంది అంటే మన ఈ యాంటీ ఫ్రాడ్ సొల్యూషన్స్ కానీ, బాట్ మేనేజ్మెంట్ కానీ, మ్యూల్ అకౌంట్ అంటే వేరే సొల్యూషన్స్ అనమాట ఈ మూడు చెప్పినవి. మెయిన్ ఏంటిదంటే యాంటీ ఫ్రాడ్ సొల్యూషన్. ఇప్పుడు నేను చెప్పింది ఓటీపీ ఏదైతే ఉందో అది సోషల్ ఇంజనీరింగ్ స్కామ్ అంటారనమాట. సో అది ప్రివెంట్ చేయొచ్చు మా కంపెనీ యొక్క ప్రోడక్ట్తోని.
సదస్సులో భారతి అనే హ్యూమనాయిడ్ రోబో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఇది సాంకేతిక పరిజ్ఞానంతో పనిచేస్తుంది. పలు అంశాలపై సలహాలు ఇస్తుంది. దీన్ని తయారు చేసిన సంస్థను ముఖ్యమంత్రి రేవంత్ కూడా అభినందించారు.
The thing that you are seeing here, it's a humanoid robot, and what she does, you can train her with any of your local documents, and like according to that document, she's going to answer your queries. Like today's document is cyber security, so we have already ingested her with the cyber security topics, and now you can ask her any queries regarding the cyber security, and she will answer that in a matter of seconds. Okay, and apart from that, it can be also worked as a humanoid teacher. So for example, I want to teach a student of class 10th. So I'll train her with the 10th class, like say for example, science book. Then I'll ask her a question as a 10th class student. I'll ask her a question that give me 10 questions about a deforestation topic. Okay, that is just an example. So in a matter of second, she's going to put 10 questions about that particular deforestation topic. Okay, and I think it is next to impossible for a man to do this fast. Okay, and it can also do a gestures like a normal human do. It can do a wave, handshake.